సరే, రేపు మాట్లాడతాం. My wife angry angry ఉంది, టైం స్పెండ్ చేయటం లేదని. నేను యాంగ్రీ ఉన్నాను. నువ్వు సంథింగ్ ఓకే. వైఫ్ యాంగ్రీగా ఉండటం కామన్ అంట. టైం స్పెండ్ చేయకపోతే టెన్షన్ నార్మలే. నువ్వు సమాజం గురించి, ఎడ్యుకేషన్ గురించి ప్లాన్ చేస్తున్నావు, కానీ గర్లో పీస్ మెయింటైన్ చేయటం కూడా ఇంపార్టెంట్. రేపు మాట్లాడుకుందాం. నువ్వు ఈలోపు వైఫ్తో కొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేయి. సింపుల్గా డిన్నర్ ప్లాన్, మూవీ చూద్దాం, ఏదైనా చెయ్యి, టెన్షన్ తగ్గుతుంది. నేను వెయిట్ చేస్తాను. రేపు నీ ఐడియాస్తో ఇంకా డిస్కస్ చేద్దాం. Take care bro. సర్లే, లాస్ట్కి బ్రో అన్నది అట్లీస్ట్. అయినా కామన్ ఏంటి? కామన్ వైఫ్ యాంగ్రీగా ఉండటం కామన్ ఏంటి? మళ్ళీ పీస్ మెయింటైన్ చేయాలని చెప్తుందా? వామ్మో, ఈ AI chatgptనా ఇది?